Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు టాపిక్ వచ్చి మనకి లెహంగా పైన బ్లౌజ్ అనమాట. పొడవు బ్లౌజు, పన్నెండు సంవత్సరాల పాపకి బ్లౌజ్. ఈ బ్లౌజ్ని
ఇలా పొడవు బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ని ఫ్రంట్ యూ నెక్ అనమాట. బ్యాక్ పార్ట్ వచ్చి ఓపెన్, ఇలా ఓపెన్ ఇచ్చి తర్వాత చిన్న డ్రాప్ నెక్ కింద ఇమ్మన్నారు రౌండ్ నెక్కి.
ఎలాగో చూద్దాం. ఫస్ట్ టైం మనం క్లాత్ని లైనింగ్ని ఇలా తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్స్కి తీసుకోవాలి. ఫస్ట్
ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా సమానంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ కింద భాగంలో క్రాస్ ఏమన్నా ఉంటే హ్యాండ్ చివరి భాగంలో ఇలా చూసుకుని ఇక్కడ ఎడ్జి వార ఇలా ఎల్ స్కేల్ని ఉపయోగించుకోండి. చివరిలో లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత హ్యాండ్ పొడవు తీసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చి ఎనిమిది అంగుళాలు. ఎనిమిది అంగుళాలకి వన్ ఇంచ్ ఖర్చుకి కలుపుకుని తొమ్మిది అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి.
ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ తీసుకోండి. హ్యాండ్ చివరి భాగంలో ఇలా రౌండ్ అనమాట. హ్యాండ్ రౌండ్ తీసుకొని ఇలా చూసుకుంటే ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఏ సైజు బ్లౌజ్కైనా ఈ విధంగానే చూసుకోవాలి. హ్యాండ్ వచ్చి ఇది సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఆరు అంగుళ రెండు అంగుళాలు ఖర్చుకి. తర్వాత హ్యాండ్ డౌన్ వచ్చి మూడు అంగుళాలు ఇలా తీసుకోండి. కిందకి పైనుంచి కిందకి ఇలా తీసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ ఈ చివరిలో హ్యాండ్ పొడవు ఎంతైతే తీసుకున్నామో అదే విధంగా ఈ చివరి భాగంలో కూడా మార్కింగ్ పెట్టుకోవాలి.
ఇలా హ్యాండ్ డౌన్ ఇక్కడ కూడా త్రీ ఇంచెస్కి ఇలా పెట్టుకుని ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో మనకి ఆర్మల్ రౌండ్ని ఇలా చూసుకోండి. ఇలా సోలార్ దగ్గర నుంచి ఆర్మల్ జాయింట్ వరకు ఇలా చూసుకుని ఎంతైతే వచ్చిందో ఆ
భాగంగా తర్వాత హ్యాండ్ హైట్ నుండి మనం లైన్ డ్రా చేసాం కదా, ఇక్కడికి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకుని టేప్ని ఏడున్నర ఇలా చూసుకోండి. ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు టేప్ని ఇలా రెండు అంగుళాలు తీసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ రెండు అంగుళాలు తీసుకున్నాం కదా, ఈ భాగాల్ని కలుపుకోవాలి. హ్యాండ్ రౌండ్ని ఈ భాగాలు రెండింటిని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి ఖర్చు భాగంతో సహా. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత
ఇప్పుడు హ్యాండ్ హైట్ నుండి ఇలా ఆర్మోల్ రౌండ్ దగ్గరికి ఇలా టేప్ని ఇలా పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టుకుని ఈ భాగాన్ని సగ భాగానికి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత మళ్ళీ సగ భాగానికి ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ కరెక్ట్గా ఇలా పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న భాగాన్ని ఇక్కడ సైడ్కి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ నుంచి ఎలా మార్కింగ్ ఎలా తీసుకున్నాను అనేది ఇప్పుడు చూడండి ఒకసారి. వీడియో సరిగ్గా కనిపించలేదు కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్ పెట్టుకోవాలి ఇలా హ్యాండ్కి. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి.
ఈ చివర. తర్వాత ఇక్కడ కరువు స్కేల్ తీసుకుని కరువు స్కేల్కి ఇలా హోల్ ఉంటుంది కదా, మనకు పాయింట్ కరెక్ట్గా ఇలా లైన్ తినంగా ఉండేలా చూసుకుని ఇప్పుడు ఇలా మార్కింగ్ పెట్టుకోండి. మనకి హ్యాండ్ కరువు బాగా తిరుగుతుందనమాట. తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ నుంచి వన్ పాయింట్ ఉంది కదా, అక్కడికి కలుపుకోవాలి. ఇలాగా స్కేల్ని ఇలా పెట్టుకుని చూసుకోండి, కరెక్ట్గా మీకు హ్యాండ్ డౌన్ కరెక్ట్గా వస్తుంది ఈ విధంగా. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఇలా చూసుకోండి ఇలా టేప్ని. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా సగభాగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పైకి ఇలా లోపలికి పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి లోపలికల్లా ఈ విధంగా తీసుకోండి. ఇక్కడికి ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగం లోపలికి ఉంది, ఈ భాగం పైకి అనమాట. లోపలికి తీసిన భాగం ఫ్రంట్కి వస్తుంది. ఈ విధంగా కటింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. టూ పీసులు ఇలా ఉండాలి. ఈ భాగాలు ఇలా ఉండేలా చూసుకుని ఇక్కడ ఫ్రంట్ భాగానికి వచ్చేటప్పటికి రెండు భాగాలు ఉన్నాయో లేదో చూసుకున్న తర్వాతనే కటింగ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఇలా కటింగ్ చేసుకునే ముందు కంపల్సరీ చూసుకోవాలి కొత్తవారు, ఎందుకంటే పొరపాటున ఏమాత్రం బ్యాక్ పార్ట్ ఉన్న హ్యాండ్ భాగం కూడా కటింగ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ చిన్నగా టక్ ఇచ్చుకోండి. ఈ టక్ ఇచ్చుకోవడం వల్ల మనకి ఫ్రంట్లో జాయింట్ చేసేటప్పుడు గుర్తుకుంటుంది అనమాట. ఓకే, తర్వాత ఈ హ్యాండ్స్ ఇలా రెడీ అయినాయి కదా, ఈ భాగాన్ని పక్కన పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇది చూడండి, ఒక ఫ్రంట్ పార్ట్ ఒక బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ని ఎలా ఫోల్డింగ్ చేయాలి అనేది కూడా పేపర్లో ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ పైన జాయింట్ ఉంది కదా, ఈ భాగాలని రెండింటిని కలిపి ఉన్న భాగాన్ని కటింగ్ చేసేసుకోండి. ఇలా పై part back part front part కూడా ఇలా రావాలి. ఇప్పుడు పేపర్ మీద మీకు ఈ ఫోల్డింగ్ ఎలా చేశాను అనేది చూడండి. ఇలా మీటర్ క్లాత్ ఉంటుంది కదా మన దగ్గర, ఆ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా కటింగ్ చేసుకోండి. చూడండి, ఇది ఒక ఫ్రంట్ పార్ట్, ఒకటి బ్యాక్ పార్ట్ అనమాట. ఈ భాగాలు ఇలాగ పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా ఈ క్లాత్లు రెండు ఫ్రంట్ బ్యాక్ అనమాట. ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని ఇలా పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ హైట్ని చూసుకుందాం. హైట్ వచ్చి పదిహేడు అంగుళాలు. ఇలా పదిహేడు అంగుళాలకి వన్ ఇంచ్ వాళ్ళు పొడవు పెట్టమన్నారు. ఈ వన్ ఇంచ్ పొడవుకి ఇంకా టూ కింద ఫోల్డింగ్తో సహా కలిపి పంతొమ్మిది అంగుళాల వరకు పొడవుని ఇలా తీసుకోండి. అంటే మనం వాళ్ళ బ్లౌజు పొడవు ఎంతైతే ఉందో దాన్ని బట్టి చూసుకోవాలి. తర్వాత ఇక్కడ బ్లౌజుని రివర్స్ చేసుకొని ఇక్కడ ఆర్మల్ రౌండ్ జాయింట్ ఉంది కదా, ప్లస్ జాయింట్, ఆ జాయింట్ దగ్గర నుంచి ఈ జాయింట్కి ఇలా చూసుకోండి. ఇలా పద్దెనిమిది అంగుళాలు.
ఇది చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ సిక్స్ చెస్ట్ లూజ్ అనమాట. ఈ చెస్ట్ లూజ్కి టూ ఇంచెస్కి ఇలా ఖర్చుకి మార్కింగ్ పెట్టుకోండి. అదేవిధంగా సేమ్ అలాగే ఈ కింద భాగంలో కూడా అలాగే మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత సోలర్కి ఇక్కడ తీసుకుందాం. సోలర్ వచ్చి సిక్స్ ఇంచెస్. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చంక్ డౌన్ వచ్చి సిక్స్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ మధ్యలో ఈ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగా వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇలా కరువు స్కేల్ తీసుకుని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ ఇలా షేప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సైడ్ భాగాలు కూడా బార్డర్ లైన్ డ్రా చేసుకోండి. పక్క మెడ వచ్చి మనకి రెండున్నర, ఇలా నెక్ డౌన్ వచ్చి ఇలా ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా ఫైవ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇలా బాక్స్లో లైన్ డ్రా చేసుకోండి. ఈ కింద నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టండి. ఇలా పై నుంచి కిందకి రెండున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు రెండున్నరని సగ భాగానికి ఇలాగ మా ఫోల్డింగ్ చేసుకుని సగ భాగంలో ఇలా మార్కింగ్ పెట్టండి. ఈ పైన లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా చూడండి, టేప్లో టేప్తో నేను ఎలా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ భాగాన్ని ఇలా షేప్ చేయండి, మనకి కట్ వర్క్ మోడల్లో వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇలా కలుపుకోండి. ఈ కిందకు వచ్చేటప్పటికి పావు ఇంచు కిందకి రావాలి నెక్ డౌను. తర్వాత ఈ భాగాల్ని కటింగ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా కలిపి ఒకేసారి కటింగ్ అయ్యింది కదా. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నెక్ బ్యాక్ పార్ట్లో నెక్ మిస్ అయ్యింది, వీడియో నేను చూసుకోలేదు, వీడియో రన్ అయిపోతుంది అనుకున్నాను. మీరు ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఈ నెక్ వచ్చి డౌన్ మొత్తం అంతా కలిపి నాలుగున్నర అనమాట. ఇది ఎలా తీసాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మన కార్మల్ రౌండ్లో ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ లోతు తీసుకోవాలన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా తీసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.